నేను మీ అలీ హుస్సేన్ అడ్వకేట్. ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించే హక్కు ఉంది అని సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. జావీద్ అహ్మద్ అనే ఒక వ్యక్తి ఆర్టికల్ త్రీ సెవెంటీని సెంట్రల్ గవర్నమెంట్ రద్దు చేసింది అని అతని యొక్క వాట్సాప్లో గవర్నమెంట్ని విమర్శిస్తూ, అంటే సెంట్రల్ గవర్నమెంట్ విమర్శిస్తూ ఒక పోస్టుని పెడితే మహారాష్ట్ర పోలీసులు అతని మీద కేసు నమోదు చేశారు. అయితే ఆ క్రిమినల్ కేసు పైన సవాల్ చేస్తూ క్వాష్కి అతను బాంబే హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది, క్వాష్ పిటిషన్. అయితే ఆ పిటిషన్ని బాంబే హైకోర్టు తోసిపుచ్చడం వల్ల ఆ వ్యక్తి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. అయితే సుప్రీంకోర్టు తన యొక్క క్రిమినల్ కేసుని క్వాష్ చేస్తూ మన దేశము రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరుగుతూ ఉంది, రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది, అందులో ఉన్న ఆర్టికల్ పంతొమ్మిది clause one sub clause A ప్రకారము ఒక వ్యక్తి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను విమర్శించే హక్కు ఉంది అని చెప్పడం జరిగింది.